అల్లరి దయ్యాలు. ఒకప్పుడు ఆనందవరం అనే గ్రామం బయట శ్మశానంలో చాలా దయ్యాలు ఉండేవి. వాటిలో ఒక పొట్టి దయ్యం ఉంది. అది పొట్టిదైనా చాలా గట్టిది, తెగ అల్లరి చేసేది. మిగిలిన దయ్యాల్ని ఆట పట్టించేది. దాని పోరు పడలేకపోయాయి మిగిలిన దయ్యాలు. చీచీ, నువ్వొట్టి అల్లరి దయ్యానివి, నీలాంటి వారికి ఇక్కడ చోటు లేదు. నిన్ను ఈ శ్మశానం నుంచి వెలివేస్తున్నాం, వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటూ దయ్యాల పెద్ద పొట్టి దయ్యాన్ని తరిమేశాడు. పొట్టి దయ్యం తనని వెలివేసి పొమ్మన్నందుకు ఏమీ బాధపడలేదు. నాకేమీ, ఈ శ్మశానం కాకపోతే మరొకటి అనుకుంటూ బయలుదేరింది. అది అలా మరో శ్మశానాన్ని వెతుక్కుంటూ కొంత దూరం వెళ్ళేసరికి అక్కడ ఒక కొండవాగు, దాని ప్రక్కనే చక్కని చింతల తోపు కనిపించాయి. బాటసారులు ప్రయాణం చేసే దారి కూడా అదే. ఆహా, ఇంతకన్నా మంచి చోటు ఎక్కడ దొరుకుతోంది నాకు? శ్మశానంలో ఉండి లోకం తెలియకుండా పోయింది. ఇక ఇక్కడే ఉండి తెగ అల్లరి చేస్తాను, దారిన పోయే వాళ్ళను ఏడిపిస్తాను అనుకుంటూ ఖుషి అయిపోయి ఆ తోపులోనే మకాం పెట్టింది. అంతలో దానికన్నా కాస్త పొడుగ్గు దయ్యం కాళ్ళు ఊపుకుంటూ దాని ముందుకొచ్చి పల్లికలిచ్చింది. ఏయ్ పొట్టి, ఎవరు నువ్వు? ఎక్కడి నుంచి వచ్చావు? ఇది నా చోటు తెలుసా అంది. నీదేమిటి నాదేమిటి మిత్రమా, ఇద్దరం కలిసే ఉందాం, ఒకరికొకరు తోడు, ఏమంటావ్ అంటూ తన గురించి చెప్పుకుంది పొట్టి దయ్యం. భలే భలే, మనిద్దరి చరిత్రలు ఒకలాగే ఉన్నాయి. ఇక నుంచి ఎంచక్క మనిద్దరం ఈ చింతల తోపులోనే ఉండి ఆడుతూ పాడుతూ ఇటుగా వచ్చే జనాన్ని తెగ తెగ ఏడిపిద్దాం, నాతోనే ఉండు అంది ఉత్సాహంగా పొడుగు దయ్యం. అలా పొడుగు దయ్యం పొట్టి దయ్యం రెండు ఆ చింతల తోపులో నివసించసాగాయి. ఇంతకీ నీ రే నీ పేరేమిట్రా పొట్టి? ఓ రోజు అడిగింది పొడుగు దయ్యం. శ్మశానంలో ఉన్నప్పుడు నన్ను అక్కడి దయ్యాలు పప్పు దయ్యం అని పిలిచేవి, మరి నీ పేరు? అడిగింది పప్పు దయ్యం. భలే భలే, నా పేరు ఉప్పు దయ్యం. పప్పులో ఉప్పులా మనిద్దరం భలే కలిసి కలిసిపోయాం చూసావా అంది పొడుగు దయ్యం. అలా ఉప్పు దయ్యం పప్పు దయ్యం రెండు ఆ దారిన పోయే వాళ్ళని తెగ అల్లరి చేసేవి. రాళ్ళు విసిరి పరిగెత్తించేవి, కంటికి కనిపించకుండా తిట్లు వినిపించేవి. ఎవరన్నా బాటసారులు తెలియగా వాగు దగ్గర చెట్టు నీడన విశ్రమిస్తే వాళ్ళ సంచుల్ని వాగులో పడేసేవి. వాళ్ళు తెచ్చుకున్న చద్దిమూటలు విప్పి తినేసేవి. ఇలా నానా రకాలుగా ఏడిపించేవి. అందుకే చింతలతోపు గుండా వాగు దాటే ప్రయాణికులు పొరపాటున కూడా అక్కడ ఆగేవారు కాదు. విషయం తెలియక ఆగిన వాళ్ళు మాత్రం దయ్యాల అల్లరికి ఠారెత్తిపోయి గోచి ఊడిపోతున్న వాళ్ళు లెక్కు చేయకుండా పారిపోయేవాళ్ళు. అది చూసి పడి పడి నవ్వుకునేవి పప్పు ఉప్పు దయ్యాలు.
ఇలా కాదు గాని ఇక మీద సరికొత్త పద్ధతిలో ఏడ్పిద్దాం మనుషుల్ని అంది ఓ రోజు పప్పుదయ్యం. ఒరే పొట్టి వెదవా, నీ బుర్రకి అన్నీ కొత్త కొత్త ఆలోచనలు వస్తున్నాయిరా, ఈ పద్ధతి ఏమిటో చెప్పు చూద్దామంది ఉప్పుదయ్యం. నాకు మంత్రం తెలుసు. ఓసారి మంత్రగాడి దయ్యం ఒకటి నాకు ఈ మంత్రం చెప్పింది. నేనా మంత్రం చెప్పగానే నువ్వు బికిబికి అనాలి. అప్పుడు ఎదురుగా ఉన్న వాళ్ళు ఏమంటే అది జరిగిపోతుంది. ఇదేదో తమాషాగా ఉందే, ఇప్పుడే మొదలు పెడదాం. అటు చూడు, ఎవరో వస్తున్నట్లున్నారు, వాళ్ళ మీద మంత్రాన్ని ప్రయోగిద్దాం, మనకు బోలెడు వినోదం అంటూ చంకలు కొట్టుకుంది ఉత్సాహంగా ఉప్పుదయ్యం. అప్పటికే పొద్దుపోయే వేలయ్యింది. ఆ వస్తున్నది ఎట్ల బండి. దూర ప్రాంతంలోని ధనవంతుడైన శెట్టిగారు తన కుటుంబంతో తీర్థయాత్రలు చేస్తూ వస్తున్నారు. ఆ బండి మీద బండి తోలే వాడితో పాటు శెట్టిగారు, ఆయన భార్య, కొడుకు, కోడలు, వృద్ధురాలైన శెట్టిగారి తల్లి, ఇంకా ఇద్దరు నౌకర్లు ప్రయాణం చేస్తున్నారు. ఆ చింతలతోపు, అక్కడి కొండవాగు, ఆ వాత వాతావరణం వాళ్ళకి నచ్చాయి. వాగు సమీపంలో చింత చెట్టు క్రింద రాతికి మజిలీ చేశారు. వెంట పనులు ప్రారంభించారు. ఈ లోపల ఈ లోపల బండి తోలేవాడికి శెట్టిగారి నౌకర్లు ఇద్దరికీ చిన్న గొడవ జరిగింది. ఓరి మీ ముఖాలు మండ, ఎడ్లకు నీళ్లు పెట్టాలంటే వినకుండా నాకు పని చెప్తారేందిరా అని అరిచాడు బండివాడు. వెంటనే పప్పుదయ్యం గజిబిజి గుయ్యా అంటూ మంత్రం చెప్పింది. ఉప్పుదయ్యం వెంటనే బిగిబిగి అంది. అంతే. అమ్మో మంట, మా ముఖాలు మండిపోతున్నాయి, ఈ బండి వెధవ ఏ మంత్రం వేశాడో, మా ముఖాలు వేడి మంటలు వచ్చేస్తున్నాయి అని అరిచాడు ముఖాలు రుద్దుకుంటూ నౌకర్లు. అది చూసి పగలబడి నవ్వుకున్నాయి చింత చెట్టు మీద అల్లరి దెయ్యాలు. ఒరే మీనోళ్ళు పడిపోను, ఏమిట్రా మీ గోల అని అరిచింది వంట పనుల్లో ఉన్న శెట్టిగారి భార్య. వెంటనే మంత్రం చదివింది పప్పు దెయ్యం. బికిబికి అంది ఉప్పు దెయ్యం. అంతే, నౌకర్ల నోళ్ళు పడిపోయాయి. భయంతో ఎగిరెగిరి గంతులు వేయసాగారు. ఈ లోపల అటుగా వచ్చిన శెట్టిగారి కోడలు ఏం జరుగుతుందో అర్థం కాక, ఒరే బండివాడా, అలా బండెద్దుల్లా నిలబడకపోతే వాళ్ళకేమైందో చూడొచ్చు కదా అంటూ బండివాడి మీద కోప్పడింది. వెంటనే అల్లరి దెయ్యాలు మంత్రం చదివాయి. అంతే, బండివాడు ఎద్దులా మారిపోయి పెద్దగా రంకలేశాడు. అది చూసి భయపడిపోయి అత్తగారి వద్దకి పరిగెత్తింది కోడలు. ఓసినీ కడుపు మండ, నేనిక్కడ ఒకదాన్ని కష్టపడి వంటలు చేస్తుండే ఎక్కడికెళ్ళావే అని అరిచింది అత్తగారు. వెంటనే దయ్యాలు మంత్రాలు చదివాయి. ఉన్నట్టుండి కడుపు పట్టుకొని కూలబడిపోయింది కోడలు. అమ్మో కడుపులో మంట, చచ్చిపోతున్నా మంట, నీ నోట్లో పుళ్ళు పడా, నీదేం నోరే అత్తయ్య, మంట మంట అంటూ గోల చేయసాగింది కోడలు.
మళ్ళీ మంత్రం చదివాయి దయ్యాలు. అంతే, అత్తగారి నోట్లో పులు పొట్టి గోలగా అరవసాగింది ఆవిడ. ఇదంతా చూసి శెట్టిగారు, శెట్టిగారి కొడుకు పరిగెత్తి వాగులో స్నానం చేసి వస్తున్న తల్లిని త్వరగా తీసుకొచ్చారు. ఆవిడ అందర్నీ చూసి, ఇదేదో మాయగా ఉంది, ఇక్కడ చెట్ల మీద ఏదో దయ్యాలున్నట్లున్నాయి, అవి అడవి నక్కలుగా అయితే బాగుండు అంది. అలవాటు ప్రకారం మంత్రం చదివేశాయి చిలిపి దయ్యాలు. అలవాటులో పొరపాటుల మంత్రం చదివి తప్పు చేశాయి. ఇంకేముంది, తమ మంత్రాలు తమ మీదే పనిచేశాయి. అడవి నక్కలుగా మారిపోయిన పప్పు ఉప్పు దయ్యాలు రెండు చెట్లపై నుంచి దబ్బున క్రిందకు దూకి వాగు దాటి అడవిలోకి పారిపోయాయి. ఆ తర్వాత ఇంకెప్పుడూ అవి చింతల తోపులో కనిపించలేదు. మంత్రప్రభావం తొలగిపోవడంతో పనివాళ్ళు, శెట్టిగారి భార్య, కోడలు అంతా మామూలుగా అయిపోయారు. నిశ్చింతగా ఆ రాత్రి అక్కడ బస చేసి వేకువజామునే తమ దారిన ముందుకు సాగిపోయారు. ఇంతటితో కథ సమాప్తం. కథ కంచికి మనం ఇంటికి.
లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి.